భగవానికి జై. శ్రీ వీరంతాయ పీఠ నివాసినే ఆది మధ్యాంతరహితాయ శ్రీ భీమేశ్వర శర్మన్ వరాయ. ఆయన పేరు, అలా తాతల పేరు, ముత్తాతల పేర్లు వచ్చినాయి. ఇప్పుడు మరి అమ్మవారిని తప్పలేదు కదా, అమ్మవారి గోత్రాలు కూడా చెప్తూ ఉన్నాం. మళ్ళా చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యో భవతు. ఆమె ఎవరట? ఇచ్ఛాశక్తి, జ్ఞానశక్తి, పరావరణ, చిదానంద, పరాకర, పరాకర పంచాశేయ ప్రవరానిత పరవాసుదేవ పరదే పరవాసుదేవ గోత్రోద్భవస్య త్రికూట పర్వత మహారాజవర్మణో నత్రీ. అలా ముత్తాత పేరు ఏంటమ్మా? త్రికూట ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకార పంచాశేయ ప్రవరానిత పరవాసుదేవ గోత్రోద్భవస్య హిమవత్ పర్వత మహారాజపుత్రి. తండ్రి పేరు ఏం పేరు? హిమవంతు. హిమవంతు పర్వరాజ మహారాజపుత్రి గోబ్రాహ్మణి విశ్వమూర్తు ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి పరావరణ చిదానంద పరాకార పంచాశేయ ప్రవరానిత పరావాసుదేవ గోత్రోద్భవస్య అఖిలాండకోట బ్రహ్మాండ నాయకి తత్వస్వరూపిణి ఆది మధ్యంతరైతి. ఎవరు? పార్వతీ నామ్ని. అమ్మవారి పేరు పేరు పార్వతీదేవి. పార్వతీ నామ్ని నామ్నీం కన్యాం ధర్మ ప్రజా సంసిద్ధ్యర్థం రుణీమహే మమ. ఓం మమ అనుకున్నారా? మమ మయా చెప్పండి. మయా సహ దశ పూర్వేషాం దశ అపరేషాం మద్వంశానాం సర్వేషాం పితౄణాం నరకాత్ ఉత్తీర్య శాశ్వత బ్రహ్మలోకే నిత్య నివాస సిద్ధ్యర్థం త్రిగుణీకృత అగ్నిష్టోమ అతిరాత్ర అప్తూర్యామ శాంతపణ వాజపేయ పౌండరీక అశ్వమేధాది శతక్రతు పుణ్య ఫల వ్యాప్త్యర్థం స్వగృహ రక్షణ ప్రకారేణ సాలంకృత సహిరణ్యోదక నిర్వహి కన్యాదానం కరిష్యే. మహాసంగమే ఓం కన్యాం కన్య సంపన్నా కన్యా దాసయే విష్ణులోకిం జిగీషయా జగదం భవిష్యపాలిని మాతా కీ జై. అంతేగా చూపిస్తామా? చూపిస్తామా? లేదు. అరుంధతి గారు ఒక్కనాడే మనం చెప్పినట్టు పిల్ల పక్కన నుంచి నాకు చుక్కలు కనబడ్డాయా అంటే ఆ కనబడ్డాయి అంటది. తెల్లారి నుంచి ఎవరు చూపిస్తారా? మన చుక్కలు చూపిస్తారు. బలాశంకర భగవానికి. ఏమన్నా అంతేనా కాదా? జీలకర్ర బెల్లం ఒక్కసారి చూపేయండి బస్ ఆఖరి. కాదు కాదు అంటే ఏదో నవ్వాలి, రెండు ముచ్చట్లు వినాలని అంతే.
అది గిరీష్టమైంది. తదేవ లగ్నం ముందు వచ్చింది రాలే. స్వస్తి ప్రజా భాస్కర మామయ్య గారు అందరూ కూడా మంచిగా చేతులు జోడించాలి. ఆ పార్వతీ పరమేశ్వరి యొక్క కళ్యాణం జరుగుతున్నది. ఇప్పుడు జీలకర్ర బెల్లం ముహూర్తం. ఒక్కసారి చప్పుడు చేయాలి, బంద్ చేయాలి. ఆ తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ పార్వతీ భీమేశ్వర ధ్యాన సావధాన. ఒక ఇందాక చెప్పినట్లుగానే ఒక పెద్ద మనిషి వస్తేనే, మన ఇంటికి చుట్టం వస్తేనే మనం ఏం చేస్తాం? ఆయనకు వచ్చింది కదా అని చెప్పి కుర్చీలకే కూర్చుంటాం. ఇంకా జర ఎమ్మెల్యే సాబ్ వచ్చిందనుకో, ఇక పక్కకు ఉన్న వాళ్ళందరూ ఆయన కూర్చోబెడతాం, ఇట్లా ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉంటాం. ఇక్కడ ఇది జరుగుతూ ఉన్నది. సావధాన. సావధాన అంటే ఇప్పుడు సరస్వతి మందిలో చదివితే వాళ్ళకి తెలుస్తుంది. సావధాన అంటే ఎట్లా? ఇట్లా కూర్చోవాలి, నిటారు కూర్చోవాలి, నిద్రపోవద్దు, ముక్కులేలు పెట్టుకోవద్దు, నెత్తుకోకోవద్దు. ఎట్లా కూర్చోవాలి? ఇట్లా కూర్చోవాలి, నిటారు కూర్చొని స్వామివారిని చూడాలట. సావధాన. ఎందుకోసం సావధానం ఉండాలి? సుముహూర్తం జరుగుతుంది ఇక్కడ. సుముహూర్తే సావధాన. ఎలాంటి లగ్నం? శుభ లగ్నం. ఈ లగ్నం ఏంటి? శుభలగ్నే సావధాన. శ్రీ లక్ష్మీనారాయణ చింతన సావధాన. లక్ష్మీనారాయణుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరుని అందరూ మంటపంలో ఉన్న సమయంలో పరమేశ్వర నీకు జీలకర్ర బెల్లం పెడుతున్నాం స్వామి, మేమందరం కూడా ఎట్లా కూర్చున్నాం? నిటారు కూర్చొని నిన్ను నమస్కారం చేస్తున్నామయ్యా అని మనసులో ఆయన ధ్యానం చేయాలట. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన పార్వతీ భీమేశ్వర ధ్యాన సావధాన. విఘ్నే విఘ్నేశ్వరో విఘ్న విధూరకారీ నిర్విఘ్న కార్యేషు ఫలం ససిద్ధం. విఘ్నేశ్వరో నామ సురేశ పూజ్యో వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన. చెప్పాలందరూ సావధాన. సుముహూర్తే సావధాన శుభలగ్నే నానేసైడ్ సావధాన పార్వతీ భీమేశ ధ్యాన సావధాన. శివస్య పత్ని గిరిరాజపుత్రి సువర్ణ దివ్యాంబరరత్నభూష కళ్యాణ గౌరీ శుభమంగళార్తి వధూవరాభ్యాం వరదా భవంతు. చెప్పాలమ్మా సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన పార్వతీ భీమేశ్వర ధ్యాన సావధాన. శ్రీరామపత్ని జనకస్య పుత్రీ సీతాంగనా సుందర కోమలాంగీ పీతాంబరత్న విభూషణాఢ్య వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన పార్వతీ భీమేశ్వర ధ్యాన సావధాన. వసంతలక్ష్మీ వనరాజలక్ష్మీ క్షీరాబ్ధిపుత్రీ కమలాయతాక్షి శ్రీ విష్ణుపత్ని భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన పార్వతీ భీమేశ్వర ధ్యాన సావధాన. పాంచాలపుత్రీ మణిరత్నధారి దివ్యాంగనా ద్రౌపదీ నామధేయ పుణ్యసతీ పాండవ ధర్మపత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన పార్వతీ భీమేశ్వర ధ్యాన సావధాన. సర్వేషు కార్యేషు అఖిలార్థ సిద్ధిం వాగీశ్వరీ సత్యవతీ చ దుర్గా సరస్వతీ నామ విదుత్ర విధాతృపత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన పార్వతీ భీమేశ్వర ధ్యాన సావధాన. పతివ్రతా లక్షణ లక్ష్మితాంగీ సన్మార్గవర్తి సుఖ సౌఖ్యధాయి అరుంధతీ నామ వశిష్ఠ పత్ని వధూవరాభ్యాం వరదా భవంతు. సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన పార్వతీ ధ్యాన సావధాన. జగతః అందరు చెప్పాలి, జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఈ జగత్తుకంతా కూడా ఆది దంపతులు ఎవరట? పార్వతీ పరమేశ్వరుడట. జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరు. ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల కళ్యాణాన్ని మనం ఇప్పుడు చెప్పుకుంటాం. మస్తు మాకు ఒకసారి జీలకర్ర మీరు చూపేయండి. ఓం ధ్రువంతే రాజా వరుణో, చెప్పండి. ఓం ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువమింద్ర చాగ్నిశ్చ రాష్ట్రం అయోధ్య. చెప్పండి చెప్పండి. ఓం సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం ఆనుకూల్య బల సిద్ధిరస్తు. బలం మనోరబలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం యస్మాదస్మాదశ మే అదశాంతి ప్రయచ్చ మే. సుముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం ఆనుకూల్య బల సిద్ధిరస్తు. తూర్పు ముఖం పెట్టండి ఇద్దరిని, తూర్పు ముఖం ఇద్దరు పిల్లలు కానీ తూర్పు పార్వతీ పరమేశ్వరుల కళ్యాణ సమయమందు కన్యాదాన సమయంలో పట్టు వస్త్రాలు ఆ స్వామివారికి సమర్పిస్తున్నారు. చెప్పండి అందరూ కూడా జగదంబ విశ్వపాలిని మాతాకి జై. కూర్చోండి. అదేవిధంగా మన ప్రతాప్ రెడ్డి కూడా ఆ స్వామివారికి చీర మండపం మీద ఆ కన్య బాబు కన్యాదానం చేసినటువంటి నీళ్లు అందరి మీద అది తీసుకోరు. మాంగళ్య పూజ అహం కరిష్యే. అమ్మవారి యొక్క మాంగళ్యానికి పూజ జరుగుతుంది ఇక్కడ. ధ్యాయామి ధ్యానం సమర్పయామి. ఓం ఆవాహయామి సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. హస్తయోపాద్యం సమర్పయామి. విరాట్ సమర్పయామి. నీరాంజనం సమర్పయామి. ఓం చపణ డబ్బి ఓం హిరణ్య.
మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా మాంగళ్యం తంతు నానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త ముహూర్తోస్తు ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం ఆనుకూల్య ఫలసిద్ధిరస్తు. ఫలం మనోరథఫలం శివుని ముట్టించే ఫలం మనోరథఫలం పుత్ర పౌత్ర ప్రవర్ధనం తస్మాదస్మాదస్య మే అతశాంతి ప్రయచ్చ మే. మాంగళ్య దేవతాభ్యో నమః. యథాశక్తి మాంగళ్య దేవతాభ్యో నమః. ఓ ఆ ఓడిపోయమా తలవాల బియ్యమా? ఇలాంటి జాగ్రత్త వేసుకో. ఇలాంటి కలిపి ఇలాంటి కొన్ని తీసుకో. అవి తీసుకోండి ఒక మూడు సార్లు వేయి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ. అమ్మ కుడుకలు పక్కన పెట్టుకోమ్మా, కుడుకలు వెళ్ళేసి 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 ఇలా తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం తం తదేవ పార్వతీ భీమేశ్వర సావధాన సుముహూర్తే సావధాన. గ్రంథి ఓం. ఒకసారి ఇగో ఇగో ఇది ముత్యాల తలంబ్రాలు. ఇప్పుడు అమ్మవారికి ముత్యాల తలంబ్రాలు, శివుడికి ముత్యాల తలంబ్రాలు అవుతున్నాయి. ఒకవేళ అందరు దండం చప్పట్లు పెట్టుకోవాలి. ముత్యాల తలంబ్రాలు ఆ శివుడి మీద పడ్డప్పుడట అవన్నీ కూడా ఎట్లా మారిపోతున్నాయట? నీలం, నీలకంఠుడు ఆయన అంటే నీలం రంగుల్లో మారిపోతున్నాయి. ఉన్నప్పుడు ఎట్లున్నాయి? తెల్లగా ఉన్నాయి. ఎప్పుడైతే స్వామివారి నుంచి ఇట్లా జారుతున్నాయో అవన్నీ నీలం రంగులో మారిపోతాయట. కాబట్టి ఒకసారి చప్పట్లు కొట్టాలి. ఓం తదేవ లగ్నం సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవ బలం తదేవ పార్వతీ భీమేశ్వర ధ్యాన కఠినం తదేవ సావధాన సుముహూర్తే సావధాన శుభలగ్నే సావధాన లక్ష్మీనారాయణ ధ్యాన సావధాన. నువ్వు వేసుకోండి. అయితే క్షీరసాగర మదనం అవుతా ఉంటది. అయినప్పుడు క్షీరసాగర మదనం అవుతుంది. అయిన తర్వాత అయితే క్షీరసాగర మదనం అవుతా ఉంటది. క్షీరసాగర మదనం తెలుసు కదా, ఒక పెద్ద కుండను, ఒక దిక్కు రాక్షసులు, ఒక దిక్కు దేవతలు లాగుతా ఉంటారు. మనం ఎందుకంటే మనం ఇల్లాలా చల్లకవం చేస్తుంది కదా, తల ఇట్లా ఇట్లా కలుపుతుంది. అట్లనే క్షీరసాగర మదనం అవుతూ ఉందట. అయినప్పుడు మొదట ఏమొచ్చిందట? కామధేను వచ్చిందట. కామధేను రాగానే ఏం చేసినారు? ఆ కామధేనును వశిష్ఠ మహాముని తీసుకొని పోయినాడట. ఎవరు తీసుకుపోయిండు? వశిష్ఠ మహాముని తీసుకొని పోయినాడు. తీసుకున్న తర్వాత మళ్ళీ మళ్ళీ స్టార్ట్ చేసినారు. అటు దిక్కు ఒక దిక్కు రాక్షసులు, ఒక దిక్కు దేవతలు. మళ్ళీ లాగుతా ఉన్నారు, మళ్ళీ లాగుతా ఉన్నారు. అప్పుడు ఎవరు వచ్చినారు? మళ్ళీ లక్ష్మీదేవి వచ్చిందట. లక్ష్మీదేవి రాని ఎవరు తీసుకుపోయారు? లక్ష్మీదేవి ఎవరు తీసుకోరు? నారాయణమూర్తి, విష్ణుమూర్తి తీసుకొని పోయినాడు. మళ్ళీ స్టార్ట్ చేసినారట. మళ్ళీ స్టార్ట్ చేస్తే ఏమొచ్చిందట? చింతామణి పీఠం వచ్చిందట. ఆ చింతామణి పీఠం వస్తే ఎవరు తీసుకుపోయినారు? దేవేంద్రుడు తీసుకొని పోయినాడు. ఎవరు తీసుకుపోయాడు? దేవేంద్రుడు తీసుకొని పోయినాడు. మళ్ళీ స్టార్ట్ చేసినారు. మళ్ళీ స్టార్ట్ చేస్తే మళ్ళీ ఏమైంది? అరవై వేల మంది అప్సరసలు వచ్చినారట. అప్సరసలు ఏం చేసినారు? దేవతలు అందరూ పంచుకున్నారు. నాకు కావాలి, నాకు కావాలి, నాకు కావాలని అందరూ ఉన్న దేవతలు అందరూ ఒక్కొక్కరు మంచి ఎవరు మంచుకుంటారని అందరూ అరవై వేల మందిని పంచుకున్నారట. ఆ తర్వాత మళ్ళీ స్టార్ట్ చేసినారట. అప్పుడు ఏమొచ్చిందట? విషం వచ్చిందట. ఇక అప్పుడు అందరు ఎక్కడ అక్కడ దాటుకున్నారు. ఏం చేయాలి మళ్ళీ విషం వస్తే? ఎవరి దగ్గర పోవాలి? మహాదేవుడు. అది ఆ శివుని దగ్గరికి అందరికి మంచి లక్ష్మీదేవి. పరధర్మము పరహితమందు పంచభూతము అంటే ఎవరి పరహితం అంటే పరాయి వారికి కూడా ఆపద వస్తుంది అంటే పరవేందుకి అంటే మనం ముందుండాలట. ఆపద వచ్చినప్పుడు ఎక్కడ ఉండాలి? ముందుండాలట. ఉండి వాళ్ళని మనము రక్షించాలి. అదేవిధంగా పరహితము అని ఒక చెప్పేనా? ఓం ధ్రువం చెప్పాల. ఓం ధ్రువం దేవాజావరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువమింద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. గ్రంథి ముహూర్త సుముహూర్తోస్తు. వచ్చిందా? ఈ బొమ్మ వచ్చింది. చెప్పండి అందరికీ ఒకసారి అక్షంతలు మంచి అన్న ఎవరైతే అంత శివుడి అంతా సేటు అమ్మ ఓడిబియాలు తెచ్చిన వాళ్ళు ముందు సేటు శుభక ఫస్ట్.